ఇక నుంచి జరిగే అన్ని రకాల ఎగ్జామ్స్కి విద్యార్థులకు అసెస్మెంట్ బుక్లెట్స్ను ఏపీఎస్సీఆర్టీ వారు ఇవ్వడం జరిగింది కాబట్టి దీంట్లో ఓఎంఆర్ షీట్ ఉంటుంది. ఈ ఓఎంఆర్లో అందరు విద్యార్థులు కంపల్సరీగా ఇక్కడ పెన్ ఐడిని వేయవలసి ఉంటుంది. ఈ పెన్ ఐడిని ఏ విధంగా ఆన్లైన్లో నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి అంటే మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థులకు సంబంధించి పెన్ ఐడీలను ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా డీటెయిల్గా చూద్దాం. ఇక్కడ ఓఎంఆర్ షీట్లో పెన్ ఐడి వేసేటప్పుడు ఇక్కడ మొదటి బాక్స్లో జీరో ఉంచండి. మనకు ఆన్లైన్లో పెన్ ఐడి అనేది లెవెన్ డిజిట్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి మొదటి బాక్స్లో జీరో ఉంచేసేసి ఇంకా మిగతా పదకొండు నెంబర్లని ఇక్కడ ఇచ్చిన ఈ బాక్సెస్లో వేయండి. ఇప్పుడు ఏ విధంగా ఈ పెన్ ఐడీస్ను ఆన్లైన్ నుంచి మనం డౌన్లోడ్ చేసుకోవాలని చూద్దాం. ముందుగా దీనికి సంబంధించి student module login link open చేయడానికి మీరు గూగుల్లో అమరావతి టీచర్స్ అని చెప్పి సెర్చ్ చేయండి. అప్పుడు కనిపించిన అమరావతి టీచర్ డాట్ కామ్ సైట్ను ఓపెన్ చేయండి. ఈ సైట్ ఓపెన్ చేయగానే ఇక్కడ మీకు న్యూ లింక్స్లోనే యూడైజ్ లాగిన్ లింక్స్ అని చెప్పి ఉంటుంది. దీని మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు క్రిందకు వస్తే ఇక్కడ స్టూడెంట్ మాడ్యూల్ లాగిన్ లింక్ అని ఉంది కదా, దీనిని ఓపెన్ చేయండి. ఎందుకంటే ఈ పెన్ నెంబర్స్కి సంబంధించి మనం స్టూడెంట్ మాడ్యూల్ని ఓపెన్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ యూజర్ ఐడి వద్ద మన పాఠశాల యొక్క డైస్ కోడ్, ఈ యూడైస్ ప్లస్లో మన పాఠశాల యొక్క పాస్వర్డ్, ఇక్కడ ఇచ్చిన ఈ క్యాప్చా కోడ్ ఇచ్చేసేసి లాగిన్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా లాగిన్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ కరెంట్ అకాడమిక్ ఇయర్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత నెక్స్ట్ ఇక్కడ మనకి మెనూ వస్తుందన్నమాట. మీకు మొబైల్లో వచ్చేసరికి ఈ విధంగా కనిపిస్తుంది. ఇక్కడ మీకు ఉంటుంది మెనూ, ఈ కార్నర్లో ఉంటుంది. దీని మీద క్లిక్ చేయండి. ఈ విధంగా మొబైల్లో అయితే ఇక్కడ క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ అని ఉంటుంది. ఈ లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. ఇలా క్లిక్ చేయగానే మరలా మీకు మెనూ అనేది పక్కకు పోతుంది. మరలా మీరు ఇంకొకసారి మెనూ మీద క్లిక్ చేయండి. ఈ లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్లోనే యాక్టివ్ స్టూడెంట్స్ అని చెప్పి ఉంటుంది. ఈ యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయండి. అప్పుడు మనకి మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థులు ఇక్కడ మనకి కనిపిస్తారు. ఆ విద్యార్థుల పేర్లతో సహా అక్కడ స్టూడెంట్ పెన్ నెంబర్ కూడా ఉంటుంది. మీరు డౌన్లోడ్ చేసుకోవడానికి ఇక్కడ డౌన్లోడ్ ఎక్సెల్ అని ఉంది చూసారా, ఈ డౌన్లోడ్ ఎక్సెల్ మీద క్లిక్ చేయండి. కాబట్టి ఈ విధంగా ఫస్ట్ మీరు ఓపెన్ చేయగానే డాష్ బోర్డు కనిపిస్తుంది. తర్వాత ఈ ఇక్కడ ఉన్న ఈ మెనూని కార్నర్లో క్లిక్ చేయండి. తర్వాత లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయండి. మరలా మెనూ మీద క్లిక్ చేయండి. తర్వాత అప్పుడు మెనూలో యాక్టివ్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయండి. అదే మీకు డెస్క్టాప్ వెర్షన్ వచ్చేసరికి మీకు లెఫ్ట్ సైడ్ మెనూ అనేది హండ్రెడ్ పర్సెంట్ చక్కగా నీట్గా కనిపిస్తుంది. దీంట్లో లిస్ట్ ఆఫ్ ఆల్ స్టూడెంట్స్ మీద క్లిక్ చేయగానే ఇక్కడ మనకి యాక్టివ్ స్టూడెంట్స్ కనిపిస్తుంది. దీని మీద క్లిక్ చేయగానే మన పాఠశాలలో ఉన్న అందరు విద్యార్థులు అన్ని సెక్షన్స్ అన్ని తరగతులు ఇక్కడ మనకి డిస్ప్లే అవుతాయి. దీంట్లో ఇక్కడ మనం ఈ మొత్తం విద్యార్థులకు సంబంధించి ఈ పెన్ నెంబర్స్ని డౌన్లోడ్ చేసుకోవడానికి డౌన్లోడ్ ఎక్సెల్ మీద క్లిక్ చేయగానే అప్పుడు మనకి ఎక్సెల్లో ఆ విద్యార్థుల యొక్క పేర్లతో సహా ఇక్కడ మనకి పెన్ నెంబర్స్ అనేవి డౌన్లోడ్ అవ్వటం జరుగుతాయి. ఇక్కడ డౌన్లోడ్ అయిన ఈ పెన్ నెంబర్ అనేది పదకొండు డిజిట్స్ మాత్రమే ఉంటుంది. కాబట్టి మీరు ఓఎంఆర్ షీట్లో మొదటి బాక్స్లో జీరో ఉంచేసేసి ఇంకా మిగతా బాక్స్లో ఆ పదకొండు నెంబర్లను వేయండి. కాబట్టి ఈ విధంగా ఎప్పుడైనా సరే మీరు పెన్ నెంబర్స్ని డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే ఈ విధంగా మీరు ఆన్లైన్లో నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ డౌన్లోడ్ చేసుకునే ఆ లింక్ అనేది మీరు Amaravati teacher dot com site నుంచి ఓపెన్ చేసేసి స్టూడెంట్ మాడ్యూల్ లింక్ మీద క్లిక్ చేసేసి లాగిన్ అయిపోయి ఈజీగా పెన్ నెంబర్స్ని ఈ విధంగా మీరు ఎక్సెల్లోకి డౌన్లోడ్ చేసుకోవచ్చు.